హాయ్ అండి, welcome back to our channel Revathi official. ఈరోజు మీకు చూపించాలనుకున్న రెసిపీ నమక్ పేడాలండి. సో ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. సో చిన్నపిల్లలకైతే స్నాక్స్లా ఇవ్వచ్చు, అలాగే టిఫిన్ బాక్స్లో పెట్టొచ్చు. పెద్దవాళ్ళకి టీ టైంలో ఇస్తే చాలా బాగుంటుంది. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఫుల్ వీడియో చూసేసి కామెంట్ కూడా చేయండి. సో నేను టూ గ్లాస్ గోధుమ పిండి తీసుకొని అలాగే ఒక గ్లాస్ బియ్యం పిండి యాడ్ చేసేసుకున్నాను. సో తర్వాత వేయించి పెట్టుకున్న వన్ టీ స్పూన్ నువ్వులు, అలాగే వామ అండి స్మాష్ చేసేసుకున్నాను. సో మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా యాడ్ చేసేసుకోవచ్చు, ఏం పర్లేదు. మైదా పిండి అంటే పిల్లలకి మంచిది కాదు, సో అందుకోసం అని చెప్పేసి నేను గోధుమ పిండి తీసుకున్నాను. సో దీంట్లో హాఫ్ టీ స్పూన్ కారం, పించ్ ఆఫ్ పసుపు, అలాగే సాల్ట్ అండి సరిపోయేంత తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా సాల్ట్ ఎలా చెక్ చేసుకోవాలంటే పిండి మొత్తం మిక్స్ చేసేసుకొని ఈవెన్గా అయ్యేటట్టు కారం ఉప్పు అన్నీ కలిసిపోయేలా చేసుకొని చేయి మీద కొంచెం యాడ్ చేసుకొని టేస్ట్ చూస్తే తెలుస్తుందండి ఉప్పు కలిసింది లేనిది. దాని తర్వాత మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకున్నానండి, మీరు కావాలంటే బటర్ యాడ్ చేసేసుకోవచ్చు. బటర్ వేడి చేసి అది అందులో యాడ్ చేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది పిండి అనేది ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈవెన్గా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. సో ఇలా వాటర్ ఒకటేసారి వేసుకోవడం వల్ల ఏంటి అంటే కొంచెం మెత్తబడుతుంది, మెత్తగా వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇవి అయిపోయాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసాలి. సో తర్వాత పిండి నానిపోయిన తర్వాత ఇలా రోలర్గా చేసుకుంటూ కొంచెం మిక్స్ చేసేసుకున్నాక ఇవి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చేసుకున్నాక చపాతీలా మనం ఎలా చేసుకుంటామో సో అలా సేమ్ ప్రాసెసింగే అలాగే చేసుకోవాలి. సో చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒకదాని తర్వాత ఒకటి చపాతీ బెల్లాయించి పెట్టుకోవాలి. చపాతీలు వెంటనే అలా కట్ చేయకూడదండి, కొద్దిసేపు గాలికి అనేది వదిలేయాలి. చపాతీలు సన్నగా బెల్లాయించి అలా గాలికి పెట్టడం వల్ల కొంచెం సన్నగా చేస్తాం కదా, సో గాలికి కూడా ఎండిపోతాయి. అలా గాలికి ఎండిపోతే అవి డైమండ్స్ అనేది నమక్ పేడాలని చెప్పే నమక్ పేడాలు అనేసి అవి చాలా క్రిస్పీగా అలాగే సాఫ్ట్గా బాగుంటాయి. సో అలా చేయడం వల్ల సో తర్వాత మనం ఇలా బెల్లాయించి పెడుతున్నాం కదా, సో అవి గాలికి వదిలేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసేసుకొని చేసుకోవాలండి. మీకు కావాల్సింటే మోల్డ్స్ దొరుకుతాయి ఆన్లైన్లో, అవి తీసుకొని కూడా కట్ చేసుకోవచ్చు. అంటే స్టార్, డైమండ్, హార్ట్ ఇలా షేప్స్ దొరుకుతాయి, అలా కూడా కట్ చేసేసుకోవచ్చు. డైమండ్స్ కావాలంటే డైమండ్స్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేను డైమండ్స్ అండ్ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను, నేను మోల్డ్స్ ఏం యూజ్ చేసుకోలేదు. సో ఇలా డైమండ్ షేప్లో కట్ చేసేసుకొని డైమండ్స్ కొన్ని అలాగే స్క్వేర్స్ కొన్ని అలా కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. చూడండి, అవి కట్ చేస్తుంటే మధ్యలో వైట్గా లైన్ వస్తుంది. సో ఇవి గాలికి కొంచెం ఎండిపోయాయి, అలా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి, కొంచెం మెత్తగా కొంచెం గట్టిగా ఉన్నప్పుడు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన ఒక కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా. సో ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాకనే మనం డీప్ ఫ్రైకి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి తీసి పెట్టుకున్నాం కదా, ఇవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేడి అయిందా లేదా అని చెక్ చేసుకున్నాక మనం ఇవన్నీ ప్రాసెసింగ్ స్టార్ట్ చేయాలి. లేదంటే అవి కొంచెం ఉడకడం అనేది ఉండదు. అంటే మీన్స్ ఫ్రై చేసాం కదా, అవి మొత్తం మెత్తగా ఉండిపోతాయి, ఫ్రై కరెక్ట్గా అవ్వదు. సో అలా చెక్ చేసుకున్న తర్వాతనే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం ఒక దగ్గర వేస్తాం కదా అన్ని, అలా అతుక్కుపోయే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. సేమ్ ఇలాగే స్టెప్ బై స్టెప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఒక స్పూన్ తీసుకో ఒక స్పూన్ పక్కన పెట్టుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై అయ్యేటప్పుడు స్పూన్ తోటి అలా అట్లా కలుపుతూ ఉండడం వల్ల మనం ఏవైతే అతుక్కొని ఉంటాయో అవి విడిపోవడం అవుతుంది. చూడండి, నేను వేసేసాను, మొత్తం అలా అతుక్కున్నట్టు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు స్పూన్ పెట్టి అలా కలుపుతుంటే విడిపోతున్నాయి చూడండి. సో ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈవెన్గా ఫ్రై అవుతాయి, మంచిగా క్రిస్పీగా వస్తాయి. సో ఫైనల్లీ అయితే ఇలా వచ్చాయండి గోధుమ పిండితో అయితే. మీరు కావాలంటే మైదా పిండితో కూడా ట్రై చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెసింగ్గా చాలా బాగుంటుంది కూడా. సో ఇవి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దండి. సేమ్ వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching అండి.